డాక్టర్స్ మార్నింగ్, ఈవినింగ్ వాకింగ్ అంటారు, కానీ ఇప్పుడు చెప్తున్నారు 11 to 3, ఉదయం 11 నుండి మధ్యాహ్నం 3 లోపు D vitamin బాగా తయారవుతుందంట మనకి సూర్యరశ్మి వలన. కాబట్టి ఆ టైంలో వాకింగ్ చేయమంటున్నారు. మామూలుగా జాబ్స్ చేసే వాళ్ళకైతే ఉదయం సాయంత్రమే అవుతుంది, కానీ మధ్యాహ్నం కుదరదు కదా. నాకు ఇంకా వేరే పనే ఉంది, అందుకని ఉదయం పని అయిపోయాక 11 to 3 లోపు ఎప్పుడు వీలైతే అప్పుడు వాకింగ్ చేసుకుంటాను. అట్లాగే మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ అపార్ట్మెంటు పార్కులో ఈ పెయింట్ కనపడింది. నాకు ఇది చాలా బాగా నచ్చింది. అజంతా అంత కాదు కానీ ఆ టైప్లో అక్కడ పెయింట్ చూసేసరికి నేను వాకింగ్ మర్చిపోయి వీడియో తీసుకుంటా ఉన్నాను. నాకైతే అది చాలా నచ్చింది. ఇంకా ఈ టైంలో అంటే ఏ హడావిడిగా పరుగులు పెట్టేవాళ్ళు లేకుండా మనం తాపీగా నడుచుకుంటా ఎండకి తిరగచ్చు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత రన్నింగ్ లాగా కాకుండా వాకింగ్ లాగా చేసుకున్నా చాలంటున్నారు. అందుకని నేను తాపీగా ఈ 11 to 3 మధ్యలో ఎప్పుడు వీలైతే అప్పుడు కాసేపు ఎండలో ఇలా కూర్చుంటాను. నీరసంగా అనిపించిన పడుకోవటం కంటే మనం కొంచెం సేపు ఎండలో కూర్చుంటే మనకు ఆ నీరసం వదిలిపోతుంది.